బుచ్చిరెడ్డిపాలెంలోని చెన్నూరు రోడ్డులోని శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి ఆలయంలో సంకటహర చతుర్థి సందర్భంగా ప్రత్యేక పూజలు జరిపారు. స్వామివారికి అభిషేకాలు, పూలంగి సేవ నిర్వహించారు. అనితా ఈవెంట్స్ అధినేత అనుమాలశెట్టి ప్రదీప్, స్వర్ణ, కుమారుడు ప్రణయ్ కార్తిక్, కుమార్తె లక్ష్మీ శ్రావ్య ఈ కార్యక్రమాలకు ఉభయకర్తలుగా వ్యవహరించారు. తల్లిదండ్రులు అనుమాలశెట్టి నారాయణ, తల్లి ఆదిశేషమ్మ పూజా కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించారు. అనుమాలశెట్టి చంద్ర, అనుమాలశెట్టి నీరజ, గీతాచరణ్, భానుకీర్తన పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సుధాకర స్వామి, సురేంద్ర స్వామి పూజలు జరిపారు. ఈ సందర్భంగా సుధాకర స్వామి సంకట చతుర్థి గురించి భక్తులకు వివరించారు. సంకట చతుర్థి రోజు పూజలు, అభిషేకాలు చేస్తే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని తెలిపారు. అన్ని సమస్యలు తొలగించే ఏకైక వ్రతం అని అర్చకులు తెలిపారు. కృష్ణ చవితికి వచ్చే చవితిని సంకట చతుర్థి అని పిలుస్తారని చెప్పారు. అటువంటి రోజు పూజ చేస్తే సకల సమస్యలు తొలగుతాయన్నారు. పూజా కార్యక్రమాల అనంతరం భక్తులకు ప్రసాదాలు అందజేశారు. ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు జరిగాయి.
శుభఫల ప్రసాద సిద్ధ్యర్థే మమ వంశవృద్ధి, గోత్రవృద్ధి, సమస్త అర్థ కామ్యమోక్ష చతుర్విధ.